పాల్వంచ నవభారత్ వద్ద ఉన్న పాత అన్నపూర్ణ మెస్లో చింతపండు పులిహోర ఎంత రుచిగా తయారు చేస్తున్నారో చూపించే ప్రయత్నం చేస్తూ ఆ పులిహోరని టేస్ట్ కూడా చూడటం జరుగుతుంది.
చూస్తేనే నోరూరిపోవాలి.
సూపర్ అండి, పులిహోర మాత్రం అద్భుతమైన టేస్ట్ ఉంది.
ఇది చింతపులుసు అండి. పచ్చిమిర్చి, బెల్లం ముక్క, చింతపండు ఇవన్నీ ఉడకబెట్టి గ్రేవీ రెడీ చేసామండి. ఇది దీంట్లో ఈ రైస్లో కలిపితే పసుపు, నూనె వేసి, పచ్చి నూనె, వేరుశనగ నూనె వేసి కలుపుతామండి. ఇది తర్వాత తాలింపు పల్లీలు, కరివేపాకు ఇదంతా వేసి తాలింపు వేస్తామండి. అప్పుడు పులిహోర రెడీ అయిపోతుంది. చింతపులుసు, ఈ చింతపులుసు ఈ రైస్లో వేసి కలిపితే పులిహోర రెడీ అవుతుందండి. దీంట్లో పల్లీలు తాలింపు పెట్టి, పల్లీలు తాలింపు గింజలు వేసి తాలింపు వేసేస్తే అయిపోతుంది, రెడీ అవుతుందండి పులిహోర. 5 మినిట్స్లో అయిపోతుంది. ఇది ప్రత్యేకంగా క్యాటరింగ్లు కేజీల లెక్క ఆర్డర్ మేము కూడా చేస్తామండి.
క్యాటరింగ్లకి బయట ఆర్డర్.
ఇట్లాగూ ఎన్ని కేజీలు కావాలన్నా చేసి పెడతాం. ఒక్క పూట ముందు చెప్తే ఎన్ని భోజనాలైనా ఎన్ని కేజీలైనా చేసి పెడతాం. అంచు నుంచి అట్లా కలపండి, కలుపు, స్పీడ్గా కలుపు. అంచు నుంచి రావాలి, రైస్ కట్ అవ్వద్దు, రైస్ కట్ అవ్వద్దు, అంచు నుంచి రావాలి అట్లా. రైట్. ఈ తాలింపు వేస్తే పులిహోర రెడీ అయిపోద్దండి. ఇది ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు, ఈ తాలింపు అండి. ఇది దీంట్లో కలిపేసేస్తే రెడీ అండి, పులిహోర రెడీ అండి. సమానంగా చెయ్యి పోయమ్మ, సమానంగా చెయ్యి, పోసేయమ్మ. ఇది రెడీ అయిపోతుందండి. పులిహోర కలిపితే రెడీ అయిపోద్దండి. కలిపేయమ్మ, కింద నుంచి తిరగాల, కలుపు, పైకి పైకి, అట్లా రెడీ అండి. పులిహోర రెడీ అండి. 2 నిమిషాలు అయిపోతుంది.
ఇది ఆర్డర్ మేము చేసిందండి ఇప్పుడు ప్రజెంట్. ఇది చూస్తేనే నోరూరిపోద్దండి, చాలా చక్కగా తయారైపోయిందండి. జీడిపప్పు, పల్లీలు చక్కగా ఉంటుందండి, చూస్తేనే నోరూరిపోవాలి.
సూపర్ అండి, పులిహోర మాత్రం అద్భుతమైన టేస్ట్ ఉంది. ఇక్కడ మీరు నిజంగా ఏమన్నా మనకి పర్సనల్గా క్యాటరింగ్ చెప్పుకునేటప్పుడు తప్పకుండా మనం ఇక్కడ మాత్రం పులిహోర మాత్రం మర్చిపోకుండా చెప్పుకోవచ్చు. వీడియో కోసం చెప్పట్లేదు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చూసారు కదా ఎలా మేకింగ్ చేశారో, ఎంత అద్భుతంగా తయారు చేశారో, టేస్ట్ కూడా అదే విధంగా ఉంది. పులిహోర మాత్రం మిస్ కామాకండి. ఒక స్పూన్ తిన్నాక సాటిస్ఫై కాలేదు. పులిహోర మాత్రం నాకు బాగా నచ్చింది, అద్భుతంగా ఉంది. అందుకే మళ్ళీ ఒక బౌల్లో పెట్టుకుని కూడా తింటున్నాను.
ఇంకా మరిన్ని మంచి వీడియోలకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ లైక్, షేర్స్తో పాటు అమూల్యమైన కామెంట్స్ రాస్తూ బెల్ బటన్పై క్లిక్ చేసి నాకు సపోర్ట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.